ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక నాల్గవ భాగం. రచన శ్రీ పాండ్రంకి సుబ్రమణిగారు. జరిగిన కథ. డిపార్ట్మెంట్ తరపున జరుగుతున్న ట్రైనింగ్లో ఉంటాడు మధుమురళి. తండ్రి కోరికపై అతనితో కలిసి ఓ వివాహానికి హాజరవుతాడు. ఆ పెళ్లికొడుకు వెళ్ళిపోవడంతో అనుకోకుండా మధుమురళి వరుడిగా మారతాడు. భార్యాభర్తలు సమానులేనన్న భర్త మాటలకు ఇంప్రెస్ అవుతుంది నవవధువు శివగామి. ఇక ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక నాల్గవ భాగం చదవండి. మాధవపురం నగరానికి మధ్యస్థంగా ఉంది. అదే సమయాన కొండల వరసికి మరీ దూరం కూడా కాదు. మరి కాస్తంత వివరించి చెప్పాలంటే కొండగాలి నగరంలోకి రివ్వున రివ్వున బాగానే వీస్తుంది. మధ్యాహ్నం పూట ఎండలు మండుతున్న సమయంలో చల్లని కొండగాలి మేనికి అలవికాని హాయినిస్తుంది. పచ్చని పూలచెట్ల పరిమళాలను పసందుగా నగరం నడిబొడ్డుకి సరాసరి పూలతేరులా మోసుకు వస్తుంది. అందుకే కదూ సాహితీప్రియులు, ప్రకృతి ఆరాధకులు పైరుగాలిపైన, కొండగాలిపైన అంతెత్తు ఉద్వేగంతో కవితలు, గేయాలు వ్రాస్తుంటారు. అవధికి మించిన తదాత్మయం పొందుతుంటారు. సెంట్రల్ గవర్నమెంట్లో రెవెన్యూ ఆఫీసర్గా కొలువుచేస్తున్న సదానందం రిటైర్మెంటుకి సమీపంగా వచ్చాడు. కాని హుషారుకీ సందడికీ ఏమాత్రమూ దూరం కాలేదు. పేరులో ఉన్నట్టే నిత్యానందమనే భావం అతడి నడకలో, మాటలో, కళ్ల కదలికలో చైతన్య స్రవంతిలా కనిపిస్తుంటుంది. ఆ రోజు ఉదయకాల నడక ముగించి హుషారుగా చిన్నపాటి విజిల్ వేస్తూ అల్లంత దూరం నుంచే భార్యను పిలుస్తూ లోపలికి వచ్చాడు. అతడి హుషారుకి ఆరోగ్యం మాత్రమే కారణం కాదు. అతడిలో అనునిత్యమూ వెల్లివిరిసే హాస్య చతురత కూడా ఒక కారణం. భర్తగొంతు విని వంటగదిలోనుంచి బయటకు వచ్చింది ఉమాదేవి. ఇక్కడే ఉన్నానండీ, ఏం కావాలండీ? అదేం ప్రశ్నోయ్, కొత్తగా చూస్తున్నట్టు, కొత్తగా ఇంటికి వచ్చినట్టు అడుగుతున్నావు? నీకు ఎప్పుడేమి కావాలో నాకు ఎరుకలో ఉన్నప్పుడు నాకెప్పుడు ఏమి కావాలో నీకు తెలుసుండవద్దు? నా ఆశలు ఊసులు గ్రహించి రెడీగా ఉండవద్దు? మ్ష్ అని ఉమాదేవి గసిరింది. మీ యాక్టివ్నెస్ ఇక్కడ కాదు, ఎక్కడ చూపించాలో అక్కడ చూపించండి. ప్రక్కగదిలో అత్తగారున్నారు, పైనేమో మీ కోడలుంది పెద్ద కొడుకుతో. మీ చిన్న కొడుకేమో పుస్తకం మూసి చడీ చప్పుడ్లేకుండా పుటుక్కున వచ్చేస్తాడు. వయసుకి అతకని మన గజిబిజి మాటలుగాని వింటే పరువు పోతుంది. పైబడుతున్న వయసును గుర్తుపెట్టుకుని నోరు కొంచెం అదుపులో ఉంచుకోండి. సదానందం ముఖం దీర్ఘంగా పెట్టాడు. ఇదెక్కడి చోద్యమే? పెళ్ళాంతో ఫ్రీగా మాట్లాడే అధికారం మొగుడికి ఉండదా? దీన్లో వయసుతో ఏమి సంబంధం?
ఆమె వేగంగా దగ్గరకు వచ్చి భర్త ముక్కు పట్టుకొని లాగి చిరుకోపంతో అంది. ఉంది, ఉంటుంది. దానికి సమయ సందర్భం చూసుకోవాలి. మన వయసుకున్న పెద్దరికాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. రండి, స్టూల్పైన కూర్చోండి, టీ, బిస్కెట్లు తెచ్చిస్తాను అని స్టూల్ అతడి ముందుకు తోసి స్టవ్ పైనుంచి టీ పోసి తీసుకువచ్చింది. టీ ఫ్లేవర్లోని రంగుని, రుచిని ఆమూలాగ్రమూ అనుభూతించి సదానందం మళ్ళీ పేల్చాడు. నిజానికి నిన్ను చూస్తుంటేనే నాకు అప్పుడప్పుడు దిగులుగా అనిపిస్తోందోయ్. అప్పుడామె ఏమిటంటా అన్నట్టు షార్పుగా చూసింది. నీకు తెలుసు కదా, కొండలకవతలా కొండలకు ఇవతలా భూమి కంపిస్తుంటుంది. కొండచరియలు కదిలి కూలిపోతుంటాయి. అప్పుడు అందరూ చెల్లాచెదురుగా పరిగెడుతుంటారు. మరి నువ్వలా యాక్టివ్గా మూవ్ చేయలేవు కదా, అందుకని అంటూ ఆగాడతను. అప్పుడామె ఏమిటంటా అన్నట్టు షార్పుగా చూసింది. అప్పుడు నేనే కదా నిన్ను మోసుకువెళ్ళాలి, నీ బరువును నేను భరించగలనా అని ఆలోచిస్తున్నాను. ఆమె సదానందాన్ని చురుగ్గా చూసింది. ఏదో ఊహాలోకంలో ఓలలాడుతున్నట్టున్నారు. అలా జరగదు. జరిగినా నిన్ను మోసుకోమని అడగను. మిమ్మల్ని మీరు చూసుకోండి, అది చాలు, సరేనా? అతడు అనంగీకారంగా తల అడ్డంగా ఆడాడు. అదెలా ఉమా, భర్తపదానికి నిర్వచనం ఏమిటి? భరించేవాడనేకా? ఇన్నేళ్ల సంబంధాన్ని అలా బూడిదలో పోసిన పన్నీరులా విదిలించుకు వెళ్ళిపోతానా? అప్పుడు వంటగది గుమ్మం వద్ద గొంతు ఖనేల్మనింది. ఒరేయ్ పెద్దోడా, అలా వెళ్తున్నప్పుడు మీ మొగుడు పెళ్ళాల పలుకులు చెవిన సోకేరా?
ఉమాదేవి అత్తగారివైపు విసుగ్గా కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది. వెళ్తూ వెళ్తూ కాదు, కావాలనే ఇక్కడాగి చెవులొగ్గి వినుంటుందీవిడ. ఇప్పుడదేమీ తెలియనట్టు వచ్చుంటుంది. సదానందం చెప్పమ్మా అని అడిగాడు. మరేం లేదురా పెద్దోడా, నేను చూస్తుంటే నాకెంతటి ముచ్చటేసిందో చెప్పలేన్రా. అచ్చు మీ బాబుకి తగ్గ తనయుడనిపించుకున్నావ్రా. పెళ్లి కొత్తలో ఒకరోజు నేను మీ బాబు టెంట్ సినిమాకి వెళ్తున్నప్పుడు చిన్న వాగడ్డమొచ్చిందిరా. అప్పుడు మీ బాబేం చేశాడో తెలుసా? వద్దంటున్నా వినకుండా నా చీర చెంగు తడిసిపోకుండా అమాంతం నన్నెత్తుకున్నాడ్రా. అప్పుడు వంటగదిలోకి ఇంద్రకిరణ్ చొరబడ్డాడు. తాతయ్య నిన్ను అమాంతం చీరకొచ్చెళ్ళు తడవకుండా ఎత్తుకున్నాడా? సరే అలాగే అనుకో, మరి నిన్ను అద్దరి చేర్చాడా బామ్మా? నర్సమ్మ నిస్పృహత గదిలిచ్చింది. అక్కడేరా ప్రతిబంధకం ఎదురైంది. గులకరాయి దారికడ్డంగా పడితే మీ తాతయ్య తడబడ్డాడు. తడబడ్డాడంటే నిన్ను వాగ్లో జారవిడిచాడు అంతేకదూ? మొత్తానికి తాతయ్య మగజాతి పరువు తీశాడు కదూ? నోరు మూస్తావ్రా కుర్రకుంకా. మీ తాతయ్య నన్ను అద్దరి చేర్చాడా లేదా అన్నది ముఖ్యం కాదురా.
కట్టుకున్న పెళ్ళాం పాదాలు చీరకుచ్చెళ్ళు తడవకూడదని నన్ను సాహసంగా ఎత్తుకున్నాడు చూడు. అదిరా భార్యాభర్తల మధ్య ఉండాల్సిన అనుబంధం. ఈ తరం వాళ్ళైతే నాకెందుకు ఈ సోదన్నట్టు చూస్తూ దారిన పోయే దాన ఎలా వెళ్ళిపోదురు. అప్పుడు వాళ్ల సంభాషణకంతరాయం కలిగిస్తూ హాల్లో ల్యాండ్లైన్ మ్రోగింది. ఇంద్రకిరణ్ వెళ్ళి అందుకుని తండ్రిని పిలిచాడు. రామకృష్ణాపురం నుండి చిన్నబాబు పిలుస్తున్నాడని. సదానందం వెళ్ళందుకున్నాడు. ఎలాగున్నావురా త్యాగు? మీ వదిన ఇక్కడ మధుమురళి కోసం రెండు మంచి సంబంధాలు చూసినట్లుంది. అమ్మకు కూడా తెలిసినవాళ్లే. వాణ్ణిక్కడికోసారి పంపిస్తే ఏదో ఒక సంబంధం గట్టుకు చేర్చి క్లీన్ చేయవచ్చురా. ఏమంటావ్? కొన్ని క్షణాల ఎడబాటు తర్వాత త్యాగరాజు స్పందించాడు. కాంచీపురానికి నా క్లోజ్ ఫ్రెండ్ దీనదయాళన్ కూతురు పెళ్లికి వెళ్తానన్నాను కదరా అన్నయ్యా. అక్కడ ఎదురుచూడంది జరిగిపోయిందిరా. కోపగించుకోకుండా విన్రా అన్నయ్యా. సదానందం ముఖంలో మార్పులు గమనించిన నర్సమ్మ ఆతృతగా అడిగింది. మాట్లాడుతున్నది మీ తమ్ముడే కదరా, ఏమంటున్నాడేంటి? అంతా విన్న తర్వాత వివరిస్తానని చెప్పి తమ్ముడు చెప్పేది నిదానంగా వినసాగాడు సదానందం. ఆ తర్వాత కూడా ఉగ్గబట్టలేక నర్సమ్మ రెట్టించి అడిగింది. ఏమైందిరా వాడికి? ఏమంటున్నాడు? తల్లివేపు తిరిగాడు సదానందం. వాడికేమీ కాలేదు, వాడి కొడుక్కే ఏదో అయినట్టుంది అని కాంచీపురంలో జరిగిందంతా తల్లికి విడమర్చి చెప్పాడు. హా, అరవమ్మాయిని ఇంటికి కోడలి పిల్లగా తెచ్చుకున్నాడా? ఎంత ధైర్యం వాడికి! మనమందరమూ మట్టి విగ్రహాల్లా ఉంటే మనకు మాట వరుసకైనా చెప్పకుండా ఎక్కడ్నుంచో అరవమ్మాయిని ఇంటికి తీసుకొస్తాడా? ఫోని, వాడంత తేలుస్తానిప్పుడే. అమ్మా, కొంచెం ఆగుతావమ్మా? ఈ వయసులో అంతటి ఆవేశం పనికిరాదమ్మా. అప్పుడు ఉమాదేవి కలుగజేసుకుంది. అత్తగారిని ఎందుకాపుతున్నారండి? మధుమురళి చంటిపాపడేమిటి? బాబు చెప్పిందానికల్లా తలాడ్డానికి మరిదేమో ప్రాణమిత్రుడికి వత్తాసుగా నిలవాలని ఉబలాట పడుతుండవచ్చు. వీడికేమైందండి చదువుకున్నవాడికి? ఆ పాటి ఇంగితం ఉండొద్దు? వాడికోసం ఇక్కడ సంబంధాలు చూస్తున్నామన్నది గుర్తుకురావద్దు. సదానందం భార్యవేపు పదునుగా చూశాడు. ఉమా, నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా? తెలిసీ తెలియని మిడిమిడి అవగాహనతో అమ్మకు వేడెక్కించకు. త్యాగరాజు నువ్వనుకుంటున్నట్టు తొందరపాటుతో నిర్ణయం తీసుకునే మనిషి కాదు. అకస్మాత్తుగా పెళ్లాగిపోయింది. పెళ్లికొడుకు ధూర్తుడు. తిన్నగా మండపానికి రాకుండా వాడి లవర్తో మాయమైపోయాడు. కాంచీపురంలో దీనదయాళన్ పరపతి హోదాగల మనిషి. పెళ్ళింట్లో అనుచితమైనదేదీ జరగకూడదని. అతడా మాటను పూర్తిచేయనివ్వకుండానే నర్సమ్మ గట్టిగా అంది. నువ్వు నోరు మూసుకోరా సదానందా. ఎవడో తనకు అవసరం లేదని తూలనాడి వెళ్ళిపోయిన అమ్మాయిని మీ తమ్ముడు సిగ్గులజ్జ లేకుండా ఇంటికి కోడలి పిల్లని చేసుకుంటాడా? అమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోవే. దీనదయాళన్ మరెవడో కాదు, తమ్ముడికి క్లోజ్ ఫ్రెండ్. చిత్తూరులో కలిసి పనిచేశారిద్దరూ. నాన్నగారు అనారోగ్యం పాలైతే అతనే త్యాగరాజుకి వత్తాసుగా నిలబడాడు. వైద్యం కలిసిరాక చనిపోతే అతనే ముందుండి అంత్యక్రియలు జరిపించాడు. కష్టకాలంలో మనమక్కడ్లేనప్పుడు త్యాగరాజు దుఃఖాన్ని పంచుకున్నాడు.
ఇదంతా మనం మర్చిపోతే ఎలా?
అవును, వాస్తవమే కావచ్చు. దానికి బదులుగా స్నేహితుడికి వేరొక విధంగా సహాయం చేయవచ్చుగా. అక్కడే ఉండి మరొక పెళ్లి సంబంధం వెతకడంలో చేయూత ఇవ్వవచ్చుగా. అది విడిచిపెట్టి భాషే తెలియని అమ్మాయిని ఇంటికి పిలుచుకొస్తాడా? తెలుగింటి ఆచారాల గురించి అవగాహనే లేని అమ్మాయిని మనూరికి తీసుకొస్తాడా? అన్నీ సీదాసాదాగా అర్థం చేసుకుంటూ ఉన్న కోడలిపిల్లతోనే వేగలేకపోతున్న కాలమిది. పరభాషగల అమ్మాయితో మీ మరదలిపిల్ల ఎలా సర్దుకోగలదరా? ఇది చాలదని మధు చెల్లి మాధవి ఉండనే ఉందిగా, దానికి అరవంరాదు. ఇక వదిన ఆడపడుచుల మధ్య రణరంగమే అనుకో. సదానందం బదులివ్వకుండా ఊరకుండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత నిదానంగా అన్నాడు. కాంచీపురం నుంచి కోడలిపిల్ల రామకృష్ణాపురం చేరిన తర్వాత వాణ్ణి ఓసారి ఇక్కడకు రమ్మంటాను. వాణ్ణంటే ఎవణ్ణి? నర్సమ్మ కస్సుమంది. సదానందం అదోలా ముఖం పెట్టాడు. అంతలావు కోప్పడితే ఎలాగమ్మా? నేను చెప్తూనే ఉన్నాగా త్యాగరాజు అలా తొందరపడే మనిషి కాదని. ఇప్పటికీ విషయమంతా పూర్తిగా మనవరకు రాలేదు. అవసరమనుకుంటే నేను ఉమా ఓసారి అక్కడికి వెళ్ళి వస్తాం అని అక్కడ దూరంగా ఒదిగి నిల్చున్న చిన్న కొడుకుని ఉద్దేశించి అన్నాడు. నువ్వు మీ బామ్మను గదికి తీసుకువెళ్ళి మింగడానికి మాత్రలియ్యి. మీ అన్నయ్యో ఇంకా మంచం దిగినట్లు లేడు. లేచి లేచిన వెంటనే ఆఫీస్కు వెళ్లకుండా నన్ను మీ వదినతో బాటు వచ్చి చూసి వెళ్ళమను అని మేడమెట్లువైపు కదిలాడు. ఉమాదేవి త్వరగా అడుగులు వేస్తూ భర్తను అనుసరిస్తూ అంది. నేను కొంచెం గట్టిగా మాట్లాడినట్లున్నాను, సారీ. సారీ లేదు బీరులేదు. నువ్వెందుకలా మాట్లాడావో నాకు తెలీదనుకున్నావా? ఒకటి గుర్తుంచుకో, మధు మురళికి ఇక్కడ మాత్రమే పెద్దమ్మ లేదు. అక్కడ రామకృష్ణాపురంలో కూడా మరొక పెద్దమ్మ ఉంది. ఆమె కూడా మధు కోసం పెళ్లి సంబంధాలు వెతుకుతున్నట్లుంది. సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో క్లాస్ 1 ఆఫీసర్ పోస్టంటే మాటలు కాదు కదా. హుందాతో కూడుకున్న స్థాయి కదా. ఆడపిల్లల్ని కన్న అమ్మానాన్నల కళ్ళు వాడిపైన పడి ఉంటాయి, వాటిని వెంటాడుతూ ఉంటాయి. ఇక విషయానికొస్తే వాడికెదురైన పరిస్థితి గురించి కూడా కొంచెం ఆలోచించు. వాడు చేసిన పొరపాటు ఒక్కటే, కన్నతండ్రి మాట జవదాటకుండా ముక్కుమొహం దలియని ఓ తమిళమ్మాయి మెడన పుష్టకట్టడం కాదా అని మేడమెట్లెక్కాడో సదానందం. ఇంకా ఉంది ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ 5 త్వరలో.